హాయ్ అండి, నేను మీ సంధ్యని. కార్తీక మాసం అలాగే మార్గశిర మాసంలో స్పెషల్గా వచ్చే పప్పు ఇదనమాట, జునపప్పు. ఉట్టప్పుడు దొరుకుతుంది కానీ ఇప్పుడు దొరికే టేస్ట్ వేరనమాట. స్పెషల్గా చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా అంటే మనం తొక్కపప్పు ఎలా నానబెట్టుకుంటాం అలా నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకుంటే తొక్కది క్లీన్ చేసుకొని ఊతప్పం ఎలా అయితే మనం మిక్సీ చేసుకుంటాం అలాగా మిక్సీ చేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అన్నీ మిక్సీ చేసి అందులో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం థిక్గా అట్టు వేసుకొని రెండు వైపులు బాగా కాల్చుకొని తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది ఆనియన్ లేకుండా వేసాను అత్తగారాల కోసం. అలాగే దీనిపైన కొంచెం లోపల క్రిస్ చుట్టూ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది మా కోసం అనమాట. దీనిపైన ఆనియన్స్ వేసుకొని చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇది మా సైడ్ ఎక్కువగా మేము చేస్తూ ఉంటాం. మీరు చేస్తూ ఉంటారా లేదా ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా తింటే నాకు కామెంట్ చేయండి. జొన్నపప్పు అట్లు అనేది ఒరిస్సా సైడ్ చాలా ఫేమస్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.